న్యాచురల్గా తెల్లగా ఉన్న వెంట్రుకల్ని నల్లగా మార్చుకోవచ్చు అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఈ యొక్క వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. హలో అందరికీ, నార్మల్గా హెయిర్ ఒత్తుగా ఉండాలి, బ్లాక్గా ఇన్స్టెంట్గా అవ్వాలి, అలాగే పర్మనెంట్గా బ్లాక్ అవ్వాలి అనుకుంటే వాళ్ళు ఈ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా మొత్తం చూడండి. నా హెయిర్ అయితే చాలా పల్చగా ఉంటాయి, కాకపోతే ఒత్తుగా కనిపిస్తాయి. అంత కొంచెం పల్చగా ఉండి ఒత్తుగా కనపడాలి అనుకునే వాళ్ళకైనా, బ్లాక్గా అవ్వాలి అనుకునే వాళ్ళకైనా, ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు అప్పుడే ఒక నిమిషంలో నల్లగా అయిపోవాలి హెయిర్ అనుకునే వాళ్ళకైనా ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే బ్లాక్గా మార్చేసుకోవచ్చు మన తెల్ల హెయిర్ని అండి. చాలా న్యాచురల్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏవి ఉండవు. జస్ట్ ఒక గోళం అయితే గ్యాస్ పైన పెట్టేసేయండి. తర్వాత ఇంట్లో ఆవాలు వాడుతూ ఉంటాం కదా, ఆవాలు అయితే వేసేసుకోండి. అలాగే ఇందులో మెంతులు కూడా వేసేసుకోండి. లో ఫ్లేమ్లో బాగా నల్లగా అయిపోయేంత వరకు వేపేసుకోండి. ఇలా చిటపటలాడతాయి కదా, కాబట్టి దీనిపైన మూత పెట్టేసేయాలి మనము. ఇది చేసేటప్పుడు ఇందులో పసుపు వేసేసుకొని పసుపు వాసన వస్తుంది కదా, ఆ వాసనని బాగా పీల్చామంటే మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది కదా కొంతమందికి, తలనొప్పి కూడా చాలా బాగా తగ్గిపోతుందండి. కాకపోతే నేను పసుపు యాడ్ చేయలేదు ఇందులో, నార్మల్గా అయితే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇలా నల్లగా అయిపోయేంత వరకు, ఎంత వీలైతే అంత నల్లగా అయిపోయేంత వరకు ఉంచేసుకోండి. తర్వాత కరివేపాకు, ఎండు కరివేపాకు కూడా మరింత వేసేసుకోండి. కరివేపాకు వల్ల హెయిర్ అనేది నల్లగా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెంతుల వల్ల హెయిర్ అనేది ఒత్తుగా అవుతుందండి. ఆవాల వల్ల హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా షైనీగా కనిపిస్తుంది అనమాట. వీటన్నిటిని మిక్స్ చేసుకొని చేసుకోవడం వల్ల హెయిర్ అనేది బ్లాక్గా ఇన్స్టెంట్గా అవుతుంది, పర్మనెంట్గా అవుతుంది. ఇవన్నీ వేపేసుకునేటప్పుడు ఇట్లా మూత పెట్టేసేయండి, వాసన అనేది ఇంట్లో అంతా నిండుకోకుండా నీట్గా ఉంటుంది. ఇవన్నీ నల్లగా మాడిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని బాగా కూల్ అయిన తర్వాత ఇందులో మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఒక కంటైనర్లో తీసుకొని ఎప్పుడంటే అప్పుడు మనకు కావాలన్నప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. మెయిన్ కరివేపాకు చాలా మంచిదండి. పడగడుపున రోజు రెండు ఆకులు మూడు ఆకులు తినడం వల్ల మనకి ఫ్యూచర్లో వచ్చే హెయిర్ వైట్గా రాకోకుండా బాగా హెల్ప్ అవుతుంది. దీన్ని మొత్తాన్ని ఇలా జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. తర్వాత దీన్ని నేను ఒక బౌల్లో వేసి చూపిస్తా ఉన్నా. మామూలుగా అయితే ఒక కంటైనర్లో ఒక పెద్ద బాక్స్లో తీసి పెట్టుకోవచ్చు, ఎక్కువ మరింత చేసుకొని. నేను కొద్దిగా చేసా కాబట్టి ఇలా చూపిస్తా ఉన్నా. ఇలా వేసా కదా, ఇప్పుడు ఇందులో నుంచి మనకు కావాల్సినంత ఒక చిన్న కప్పులోకి తీసుకొని మనం ఇందులో బాదం ఆయిల్ కానీ, మనం యూస్ చేసే హెయిర్ ఆయిల్ కానీ, లేకపోతే ఆవాల నూనె కానీ, ఈ మూటిల్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఆవాల నూనె అయితే చాలా మంచిదండి. కాకుంటే మేము మా ఇంట్లో బాదం ఆయిల్ వాడతాము కాబట్టి బాదం ఆయిల్ వేస్తూ ఉన్నా. బాదం ఆయిల్ కూడా చాలా మంచిది హెయిర్కి. ఇందులో ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి అప్పటికప్పుడే బ్లాక్నెస్ అయితే అర్థమైపోతుంది. మనం హెన్నా ప్యాక్ చేసుకుంటే ఎట్లా బ్లాక్గా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఎలా యూస్ చేయాలంటే, వైట్ హెయిర్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసుకొని మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంచుకున్నామంటే బ్లాక్గా అయిపోతాయండి హెయిర్. అదే మనము ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు బయటికి వెళ్తా ఉన్నాం అనుకోండి, దాన్ని జస్ట్ అక్కడ వైట్ హెయిర్ ఎక్కడెక్కడ ఫ్రంట్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి కదా, ఫ్రంట్ సైడ్ కనిపించే దగ్గర అంతా ఇట్లా అప్లై చేసేసుకొని వెళ్ళిపోవచ్చు. మనకు ఎబ్బెట్టుగా కనపడడం అట్లా అంతా ఏముండదు.
ఒకవేళ హెయిర్కి ఆయిల్ అలా ఉండకూడదు, అవ్వకూడదు అనుకుంటే దీన్ని వాటర్లో మిక్స్ చేసుకొని అయినా పూసేసుకోండి హెయిర్కి ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు. ఒకవేళ బ్లాక్ అవ్వాలి, ఇలా కంటిన్యూగా వాడుతూ ఉండడం వల్ల మనము హెయిర్ అనేది నార్మల్గా బ్లాక్ అయిపోతుందండి. మనకి పర్మనెంట్గా బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. చాలా మంచిది హెయిర్కి అయితే కూడా. దీంట్లో మెంతులు, కరివేపాకు అన్నీ వేసాం కదా, మెంతుల వల్ల హెయిర్ అనేది ఒత్తుగా వస్తుంది. హెయిర్ ఎక్కడైతే పలచగా ఉంటుందో అక్కడ కూడా హెయిర్ రావడం స్టార్ట్ అవుతుంది. హెయిర్ ఫాల్ తగ్గడం, అలాగే హెయిర్ గ్రోత్ ఉండడం అన్నిటికీ చాలా మంచిదండి. ఇదైతే కూడా బాగా నల్లగా దృఢంగా పెరుగుతాయి హెయిర్. పొడవుగా కావాలి, హెల్తీగా కావాలనుకునే వాళ్ళు ఇదైతే పాటించండి. కొంతమందికి కొంచెం తక్కువ ఏజ్లో కూడా తొందరగా వచ్చేస్తాయి ఇక్కడ front side hair, white hair. దాన్ని కవర్ చేసుకోవడానికి మొత్తం పెట్టుకుంటాం కదా, అలా కాకోకుండా దీన్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని ఇక్కడ అప్లై చేసేసుకొని దువ్వెంతో దువ్వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇలా మా హస్బెండ్కి కూడా ఫ్రంట్ సైడ్ మాత్రమే వైట్ హెయిర్ ఉంటాయి. ఇప్పుడు మా హస్బెండ్ పైన పెట్టి చూపిస్తా ఉన్నా. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉంది కదా, అక్కడంతా కూడా వైట్ హెయిర్ అయితే వచ్చాయండి. ఇదిగో మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడంతా వైట్ హెయిర్ ఉన్నాయి. అలాగే పల్చగా కూడా ఉంది చూడండి, మీరు స్కిన్ అయితే కనిపిస్తూ ఉంది. అట్లంతా లేకోకుండా మనము ఇట్లా వైట్ హెయిర్ ఉండే దగ్గర జస్ట్ కొంచెం అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్లాక్గా అయిపోతుంది, కనపడదు. అలాగే ఈ పునిక అనేది కొంచెం పల్చగా ఉంటుంది కదా, స్కిన్ కనిపిస్తా, అలాంటి వాళ్ళకి కూడా బఫ్ అలా పెట్టుకుంటారు అమ్మాయిలు. అలా పెట్టుకున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, సైడ్స్ అంతా పాపట్లాగా కనిపిస్తూ ఉంటుంది. అలా కనపడకోకుండా రీగ్రోత్ అంటే హెయిర్ మళ్ళీ రావడం స్టార్ట్ అవుతుందండి. చాలా మంచిగా హెల్ప్ అవుతుంది న్యాచురల్గా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం పూసేసా కదా, మొత్తం హెయిర్ అంతా కూడా బ్లాక్గా మారిపోయింది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు. కానీ హెయిర్ అనేది కొంచెం షైనీగా కనిపిస్తుంది మీరు గమనించినట్లయితే, ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కాబట్టి అట్లా కనిపిస్తూ ఉంది. అదే వాటర్ వేసుకుంటే అది కూడా కనపడదండి. కాకపోతే వాటర్ వేసుకున్న తర్వాత దువ్వెంతో బాగా దువ్వేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. అదే ఇట్లా అప్లై చేసుకున్నాం అనుకోండి, పర్మనెంట్గా మనకి లైఫ్ లాంగ్ ఉండేలాగా బ్లాక్నెస్ మారిపోతూ వస్తాయి అన్నమాట మెల్లిగా. ఇది కొంచెం లేట్ ప్రాసెస్సే కానీ మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇక్కడ పూసా కదా నేను, చూడండి మీరు గమనించండి, పునిక్ అనేది మొత్తం బాగా కొంచెం బ్లాక్గా మారిపోయింది. అక్కడంతా తెల్లగా కన కనపడకోకుండా హెయిర్ కలర్లోకి వచ్చింది. ఇది కొంచెం లేట్ అయినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే న్యాచురల్ అండి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు అయితే ఏమీ ఉండదు. ఇలా గడ్డంకి ఇలా కూడా వాడుకోవచ్చు మనం. గడ్డంకి ఉంటుంది కొంతమందికి హెయిర్, వాళ్ళు కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.